ఈ 2025లో నేను కొన్ని విషయాలు రియలైజ్ అయ్యాను అనమాట. అంటే ఇన్ని రోజులు చూసి చూడనట్టు వదిలేశాను. సో ఎప్పటికైనా మన కోసమే ఉంటారు, చేస్తారు అని అనుకున్నాను చూడు, అది ఈరోజు రియలైజ్ అయ్యాను. ఎవరు రారు, ఎప్పటికీ ఏమీ చెయ్యరు అని. ఏమైనా అంటే మీరు మాకు చెప్పి పెళ్ళి చేసుకున్నారా, ఏమైనా చేయడానికి, బాబుకి అన్నప్రాసన చేస్తున్నాము అంటే మేము రాము, మాకు చెప్పి చేసుకున్నారా, బర్త్డే చేయాలి అంటే మీకేం తెలుసని పద్ధతులు, మీకు బర్త్డే కోసం రావాలి, మేము అందరినీ పిలవాలి అని మాట్లాడారనమాట. అన్నిటికీ మీరు మాకు చెప్పి చేసుకున్నారా, చెప్పి చేసుకున్నారా, చెప్పి చేసుకున్నారా, ఇదే పనిగా అదే మాట మాట్లాడేవారు అనమాట. సో నేనేమనుకున్నానంటే అయ్యో పాపం తప్పు మాదేలే, మేము వాళ్ళకి చెప్పి చేసుకోలేదు, సో మా సిచ్యువేషన్స్ వల్ల అలా మ్యారేజ్ అయిపోయింది. కానీ సెకండ్ ప్రెగ్నెన్సీ అప్పుడు మాత్రం వాళ్ళు అన్నీ చేస్తారు అన్న ఎక్స్పెక్టేషన్స్ ఉండే. అన్నీ కాకపోయినా సరే కొన్ని కొన్ని ఫుల్ఫిల్ చేస్తారన్న ఎక్స్పెక్టేషన్స్ ఉండే. కానీ ఈ ఇయర్లో నాకు అర్థమైపోయింది అవన్నీ మాటలే, ఉత్తి మాటలే. ఏ వంక చెప్పాలో తెలియక మీరు మాకు చెప్పి చేసుకున్నారా అని వంక చెప్పి తప్పించేసుకోవడం అనమాట. అలా తప్పించేసుకున్నారు. ఎవరికైనా ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు ఏమనుకుంటారు, అయ్యో పాపం చేత కాదు కదా, వామిటింగ్స్ అవి ఇవి ఉంటాయి కదా, మళ్ళీ అందులో పెద్ద బాబుని చూసుకోవాలి కదా, అయ్యో వచ్చి 2 రోజులు ఉండిపోమ్మా అని అంటారని అనుకుంటాము. కానీ లేదు, ఆ మాట కూడా లేదు. ఎంటైర్ 9 మంత్స్ ఒక్క రోజు కూడా వచ్చి ఉండిపోమ్మా 2 రోజులు అన్న మాట లేదు. ఈవెన్ మా ఫ్రెండ్స్ అసలు ఉండేది, అయ్యో ఒక్కదాన్ని ఏం చేసుకుంటున్నావో, ఏం తింటున్నావో, వచ్చి ఉండిపోవే 2 రోజులు అని అన్నారనమాట. సో అట్లా అనమాట. అదే అలా జరిగింది. ఓకే, అప్పుడు అన్నారు కదా మాకు చెప్పి చేసుకున్నారా పెళ్ళి అన్నారు, రెండోసారి చేస్తారు అని అనుకున్నాం. ఈవెన్ ఇంటికి పిలిచి ఒక్క పూట అన్నం పెట్టలేరు అనమాట. సో అది అలా జరిగిపోయింది. డెలివరీ తర్వాత ఏమంటే ఇక గెస్ట్ లాగా, డెలివరీ అయితే ఇంకా గెస్ట్ అనమాట. గెస్ట్ లాగా వచ్చి ఒక 10 మినిట్స్ కూర్చొని ఇంకా వెళ్ళిపోతారనమాట. ఇంకా అవసరం లేదు వాళ్ళకి. అంటే వాళ్ళ కొడుకు ఎంత బాధపడుతున్నారో, కోడలు ఎంత బాధపడుతుందో అవసరం లేదు. ఏంటంటే అసలు అంటే కొడుకు కాదు కదా, ఆపరేషన్ చేయించుకుంది బాధపడుతుంది, కోడలు కదా నాకేంది అన్నట్టు అనమాట. అవసరం లేదు. అంతెందుకు ఆమె కొడుకులనే సమానంగా చూడని వాళ్ళు కోడల్ని చూస్తుందని అనుకోవడం నా బుద్ధి తక్కువ. అది ఈ 2025లో నాకు అర్థమైంది అనమాట. అంటే ఫుల్ ఫ్లెడ్జ్గా అర్థమైంది. ఇన్ని రోజులు నేను అనుకున్నాను ఓకే ఇప్పుడు కాకపోయినా రేపైనా చూస్తారు, రేపైనా చూస్తారు అని అనుకున్నాను. కానీ అలసైపోయాము ఆమెకి. ప్రతిసారి మేము అయ్యో దగ్గర అయితే వాళ్ళు దగ్గర అవుతారు, పిల్లల్ని దగ్గర చేస్తే పిల్లల కోసమైనా దగ్గర అవుతారు అని అనుకున్నాను. కానీ అలసైపోయాం. అలా మేము బంధాలు కావాలని కోరుకున్న ప్రతిసారి అలసైపోయాం. కానీ ఈ 2025 నుంచి నేను ఆ ఛాన్స్ ఇవ్వదలుచుకోలేదు. మేము వాళ్ళని బతిలాడదలుచుకోలేదు. ఉంటే ఉన్నారు, పోతే పోయారు. మా అంటే ఈ 5-6 సంవత్సరాలు దూరంగా బతికాం, ఇంకా బతకలేమా? ఇంకా చిన్న చిన్న పిల్లల్ని పెంచుకున్నా నేను, ఇంకా పెంచుకోలేనా? ఎందుకు నాకు ఇదంతా? సో నేను వాళ్ళ మీద ఉన్న ఎక్స్పెక్టేషన్స్ అన్నీ తీసేసుకున్నాను. ఎస్, నిజంగా అసలు నిజంగా ఇప్పుడు ఆలోచిస్తుంటే నేను ఇన్ని రోజులు తప్పుగా అర్థం చేసుకున్నానేమో, వాళ్ళు ముందే మనకి చెప్పారేమో మేము ఎన్నటికీ మిమ్మల్ని చూడము, చెయ్యము, మాకు అవసరం లేదు అని. నేనే అనవసరంగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నానేమో అని అనిపించింది అనమాట. ఇక డెలివరీ టైంలో గెస్ట్ లాగా వచ్చి వెళ్ళడం జరిగింది. తర్వాత ఇంకా మళ్ళీ ఎప్పుడో ఇక అది కూడా ఇంకా 21 అప్పుడు పిలిస్తే వంక, ఏదో ఒక వంక, జ్వరం వచ్చిందని వంక. ఇంకా వంక చెప్తే ఇంకా ఎట్లో గట్ల వచ్చారులేండి. ఇక వంక పెట్టుకొని కూడా ఇక అట్లా వచ్చారు. మరి ఇక బాగుండదు అనుకున్నారు, ఏమనుకున్నారు, వచ్చారు, ఇంకా వెళ్ళిపోయారు. ఇంకా ఏముండదు, ఇక దూరం దూరంగా మనుషులకు దూరం దూరంగా, ఇక ఏదో బయట వాళ్ళ ఫంక్షన్కి వచ్చినట్టు అట్లా దూరం దూరంగా. అదే మళ్ళీ ఇంకా చేయాల్సిన వాళ్ళకైతే మామూలుగా ఉండవు, ఇక మొత్తం వాళ్ళదే, ఇక అంతా వాళ్ళదే. ఇంకా మీకు తెలీదు, ఆది ఇప్పుడు 5 years ఉన్నాడు, కానీ మేము మా పెళ్ళయ్యాక మా ఆది పుట్టాక 9 months 10 monthsకి అట్లా పోయాము. కనీసం ఇలా ముట్టుకొని కూడా ముట్టుకోలే అసలు, అట్లాంటి మనుషులు అనమాట. ముట్టుకొని కూడా ముట్టుకోలే. ఒక 2 years వరకు దగ్గర తీసుకొని ఇట్లా పట్టుకొని కూడా పట్టుకోలే అట్లా. మళ్ళీ రేపు ఇవాళ చేయాల్సిన వాళ్ళకి అన్నీ ముడ్డి మూతి ముక్కు అన్నీ కడుగుతున్నారు. మరి ఇవాళ ఎట్లా చేస్తున్నారో తెలియదు, కానీ అట్లా ఉంటుంది అనమాట. జనాలు అట్లా ఉంటారు. మనం కూడా అంతే. నేనేం రియలైజ్ అయ్యానంటే, నీ కష్టాల్లో ఉన్నప్పుడు నీ దగ్గరికి రానప్పుడు కనీసం ఏం చెయ్యకున్నా సరే వచ్చి ఆడ నిలబడి ఇట్లుండ్రమ్మా, అట్లుండమ్మా, అట్లా చేసుకోండి, ఇట్లా చేసుకోండి అని చెప్తే అదొక పెద్దరికం ఉంటుంది. ఇవాళ దేనికి పెద్దరికంగా నిలవంది, రేపటి రోజు నువ్వు ఇవాళ చాకిరీ చేయాల్సిన వాళ్ళకి చేసి చేసి అలసిపోయి వాళ్ళు వద్దు అని అన్న రోజు వస్తే మేమెందుకు చూస్తాం, మాకేం అవసరం? అంతే కదా. ఎవరైనా అంతే అనుకుంటారు. నేనైతే అంతే అనుకుంటున్నాను. ఎవరు నన్ను తప్పన్నా రైట్ అన్నా, అయ్యో అత్తను చూడట్లేవేంది అని అన్నా కూడా నా సమాధానం అయితే ఇదే, నిన్ను చూడనప్పుడు నువ్వెందుకు చూడాలి, అంతే కదా. ఇవాళ ఎవరెవరికో చాకిరీ చేస్తావు, హాస్పిటల్లో 10-15 రోజులు ఉంటావు, 21లో చేస్తావు, అన్నప్రాసనలో చేస్తావు, అన్నీ చేస్తావు, కనీసం పిల్లల్ని చూస్తానికి కూడా రావు. ఈ నుంచే తిరుగుతూ ఉంటావు బస్సులెక్కి, పిల్లల్ని చూస్తానికి కూడా రావన్నమాట. అంటే డబ్బున్నోళ్ళ పిల్లలకే ఫంక్షన్లు చేసుకోవాలి, పుట్టినరోజులు చేసుకోవాలి, అన్నీ చేసుకోవాలి. ఇంకా పేదోడు కదా పాపం, పేదోడు అంత సంపాదించలేనోడు, వాళ్ళ పిల్లలు పుడితే ఎంత, పుట్టకపోతే ఎంత, బర్త్డేలు ఎంత, వాళ్ళ ఎంత, వాళ్ళు చేస్తే కరెక్ట్ అన్నీ, మనం చేస్తే రాంగ్. మనం బర్త్డే చేసుకున్న అయ్యో గతి లేనోడు బర్త్డే చేసుకోవడం ఏంది అన్నట్టుగా ఉంటుందన్నమాట వాళ్ళ దృష్టిలో అట్లా అనమాట. అదే వాళ్ళైతే బాగా కోటీశ్వరులు, లక్షాధికారులు, లక్షలు సంపాదించేటోళ్ళు, పిల్లలు పుట్టినా అది ఇక ఇప్పుడు ఎట్లా అంటే ఊరంతా సంబరాలు చేసుకోవాలి, ఆమె సంబరం కాదు, ఊరంతా సంబరాలు చేసుకోవాలన్నమాట. ఇవతల ఇంకా ఎవరి పిల్లలు, నా పిల్లలనే కాదు, ఇప్పుడు డబ్బు లేని వాళ్ళ మేమనే కాదు, ఇంకా లోకం మీద ఎవరైనా ఇంకా అది ఫంక్షన్లు కాదనమాట, అట్లా అనమాట వాళ్ళ దృష్టిలో అది డబ్బుకు వాల్యూ ఇచ్చేటోళ్ళు అనమాట. అట్లాంటి వాళ్ళని నేను వస్తారు చూస్తారు అని నేను ఏమనుకున్నా అంటే, సరే మేము ఎలాగో కష్టాలు అనుభవించాము, సో నా పిల్లలకైనా అందరూ ఉండాలి అనుకున్నాను. కానీ ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళు ఉండకపోవడమే బెస్ట్, ఇట్లాంటి వాళ్ళు ఉండకపోవడమే బెస్ట్ అని నేను కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ చూశాను అనమాట. అట్లా అనమాట, ఇట్లాంటి వాళ్ళు ఉండకపోవడమే బెస్ట్. ఇప్పుడు నా కొడుకు చిన్నగా ఉన్నాడు కాబట్టి సో వాడికి ఆమె ఏం, వాళ్ళు ఏం పార్షియాలిటీ చూపిస్తున్నారు ఏంటిది అనేది వాడికి తెలియదు, పెద్ద అయితే తెలుస్తుంది. అప్పుడు ఏం సమాధానం చెప్పాలి మేము? వాడు చిన్నగా ఉన్నప్పుడు ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు నలుగురిలో ఇట్లానే ఇట్లా పిలిచాడు అనమాట. పిలిస్తే పలకకుండా పోయింది. ఎందుకంటే ఆమెను కొట్టేటోళ్ళు తిట్టేటోళ్ళు ఉన్నారు. ఇప్పుడు పిలిస్తే పలికితే ఎమ్మో వామ్మో అన్నట్టుగా బిహేవ్ చేసింది అనమాట. నాకు ఆ రోజు నుంచి మనసు ఇరిగిపోయింది. ఇంతే కదా, ఇప్పుడు మీకు వాడిని దగ్గర చేసి ఏం లాభం? రేపు ఇంట్లో ఉన్నప్పుడు మంచిగా అది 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 అంటారు, బయటికి పోగానే ఎవరు తెలియనట్టు బిహేవ్ చేస్తావు. వాడు ఆ నిర్లక్ష్యం ఎందుకు అని పెద్దయినాక వాడు ప్రశ్నిస్తాడు, మేమేం ఆన్సర్ చేయాలి? సో ఇప్పటి నుంచి మాకొద్దు, నేనే చెప్తా లేరని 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 చెప్తా. నా కొడుకుకి లేరని చెప్పి పెంచుకుంటా. ఇప్పుడు నా ఉన్న రెండో కొడుకుకి కూడా వారికి కూడా మీరు లేరని చెప్పి పెంచుకుంటా. లేకపోతే ఎందుకు ఈ పార్షాలిటీయే? ఇప్పుడు నీ కొడుకుకి పార్షాలిటీ చూపించినావు, వీళ్ళకి పార్షాలిటీ చూపించినావు, ఇప్పుడు నా పిల్లలు కూడా అదే పార్షాలిటీ చూపిస్తారు. నువ్వు అవతలోళ్ళని అందలంలో పెట్టి చూస్తున్నావు, నువ్వు అందలంలో పెట్టి చూసినోడు అన్ని చేసినోడు ఓ ఆకాశానికి ఎగురుతాడని లేదు, నువ్వు చెయ్యనోళ్ళు ఏం బికారిగా మిగిలిపోతాడని లేదు. వాళ్ళ రాత ఎంత ఉంటే అంతే అవుతుంది. కాకపోతే వాళ్ళకి అన్ని బంధుత్వాలు ఉండాలి, అందరూ ఉండాలి అన్న ఒక్క ఉద్దేశంతో నేను ఇన్ని రోజులు 6 ఇయర్స్ ఓపిక పట్టా. ఇక మారుతారు, ఇక మారుతారు, ఇక మారుతారు, ఇక మారుతారు, ఇక మారరు, ఆగ మారరు. నేనే మారా అనమాట. నేనే రియలైజ్ అయ్యా ఈ 2025 నుంచి నాకు వద్దు. నాకు ఇంకా అసలు ఆ టాపిక్ కూడా నేను మా హస్బెండ్ దగ్గర అనాలని అనుకోవడం లేదు. వాళ్ళు ఉండాలి, నా అత్తింటి వాళ్ళు ఉండాలి అనే అసలు ఇక మాట అనను నేను. ఉన్నా లేకపోయినా దానివల్ల యూజ్ ఏం లేదు, నాకు నా పిల్లలకి ఒరిగేది ఏం లేదు. నేను సెకండ్ డెలివరీ, సెకండ్ ప్రెగ్నెన్సీలో అయ్యో సరే పోనీ మంచిగా చూసుకుంటుందేమో, ఫస్ట్ అప్పుడు నేను ఏం చెయ్యలేరని ఫీల్ అయినారు కదా, ఇప్పుడు చూసుకుంటారేమో అనుకున్నా. కనీసం ఒక పూట తిండికి కూడా దిక్కు దివానా లేదనమాట. సో నేను అర్థం చేసుకుంది ఇది. ఈ 2025 నాకు చాలా నేర్పించింది, చాలా రియలైజేషన్ తీసుకొచ్చింది. నాకు ఇప్పుడు ఎవరెవరు ఎలాంటి వాళ్ళు అనేది ఒకటి అర్థమైందనమాట. సో నేను ఇది రియలైజ్ అయింది. ఇంకెవరెవరు ఈ 2025లో ఏమేం రియలైజ్ అయ్యారో చెప్పండి, కామెంట్ సెక్షన్లో చెప్పండి, చూద్దాం. Realization is most important. Every year మారుతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది. కానీ మనం ఏదో ఒక రియలైజ్ అవ్వాలి. దాన్ని ఇంకా ఒకవేళ నెగిటివ్స్ ఉంటే దాన్ని వదిలిపెట్టేసేయాలి, పాజిటివ్స్ ఉంటే దాన్ని ముందుకెళ్తూ మూవ్ ఆన్ అవుతూ ఉండాలన్నమాట. ఇది నేను 2026లో నేర్చుకున్నది.